హలో అందరికీ, హెయిర్ ఫాల్ అయి బాధపడుతున్నారా? మీకు ఒక మంచి ఆయిల్ చూపిస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి ఒక 10 స్పూన్స్, ఆముదము ఒక స్పూను వేసి బాగా వేడి చేయాలి. అందులో రోజ్మెరీ లీవ్స్ వేయాలండి. రోజ్మెరీ లీవ్స్ అమెజాన్లో దొరుకుతున్నాయి. తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసి బాగా మరిగించాలండి. ఆ నురుగు పోయే వరకు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా అయ్యేటట్లు చూడాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకుంటే ఆయిల్ నీట్గా వస్తుంది. ఈ ఆయిల్ని వీక్లీ ట్వైస్ పెట్టి తలస్నానం చేయండి. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా వస్తుంది.